అందరికీ నమస్తే, నేను మీ కాజా హుసేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. మనము వెల్దుర్తి DRR properties దగ్గరకు వచ్చాము. 18 ఎకరాల సువిశాల అందమైన ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ DRR venture అనేది స్థాపించడం జరిగింది. 40 అడుగుల సువిశాలమైన రోడ్డు, రక్షణగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ప్రతి ఇంటికి డ్రైనేజీ వ్యవస్థ, ప్రతి ప్లాటుకు నేమ్ బోర్డు సదుపాయం. రేపటి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై DRR వెంచర్ లో పెట్టుబడి పెట్టండి, ఆనందంగా జీవించండి. భద్రత, భరోసా, నమ్మకం DRR venture. DRR ఇది వెల్దుర్తి బ్రాండ్ మాత్రమే కాదు, వెంచర్ కూడా అటువంటి ప్రదేశంలో స్థాపించారు. మరి ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలను మనము ఇక్కడికి తెలుసుకోవడానికి వచ్చాము. మరి మన వెంచర్ అధినేత అయినటువంటి దశరథ రామిరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, వారిని కలుద్దాం రండి. కమాన్, నాతో పాటు.
నమస్తే.
వెల్దుర్తికి సమీపంలో ఆనుకునే 18 ఎకరాల సుందరమైన ప్రదేశంలో ఈ DRR venture అనేది స్థాపించడం జరిగింది. మరి దీని యొక్క ప్రత్యేకతల గురించి మా వ్యూవర్స్ కి ఒకసారి చెప్పండి రెడ్డి గారు.
దీని ప్రత్యేకత ముఖ్యంగా వెల్దుర్తికి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ వెంచర్ అత్యంత సమీపం. దాదాపు మనము వెల్దుర్తి నుంచి అంటే ఈ వెంచర్ నుంచి మరి ముందుకు ఇంకా దాదాపు 1 కిలోమీటర్ వరకు విస్తరించి వెల్దుర్తి ఉంది. ఈ అత్యంత సమీపం, బ్రిడ్జి దాటిన ఒక not even ఒక 500 మీటర్ల కంటే కూడా ఎక్కువ ఉండదు దీనికి ఇక్కడ వరకు వచ్చి చేరుకునేదానికి. ఇక్కడ దీన్ని విశాలమైనటువంటి రోడ్లు, దాదాపు మెయిన్ రోడ్డు 40 ఫీట్తో, 40 feet road, 40 feet road main road అంతా.
ఇది మొత్తం 40 feet road okay okay.
తర్వాత మిగతా రోడ్లు అన్నీ కూడా విశాలంగానే ఉంటాయి.
దీనికి సౌకర్యాలంటే ప్రతి అంశం దాదాపుగా దీనికి చుట్టూ ప్రహరీ కూడా వస్తుంది.
ఓకే.
ముందర ఎంట్రన్స్ ఉంటుంది, దానికి గేట్ ఉంటుంది సెక్యూర్డ్గా దాన్ని. దాని తర్వాతనేమో ప్రతి ఇంటికి నీళ్లు, మంచినీళ్ళు సౌకర్యం, తర్వాత విద్యుత్తు, తర్వాత ప్రతి ఇంటికి ఒక మొక్క, ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి.
ఓకే.
అవే కాకుండా రోడ్డు కూడా, మంచి రోడ్డు, విశాలమైనటువంటి మంచి రోడ్లు వేస్తాం. చాలా నాణ్యత ఉంటుంది. మేము చేసినామంటే ఏ పని చేసినా దాదాపుగా నాణ్యత లేకుండా మేము ఒప్పుకోము.
అవునండి.
ఈ మట్టి పనికే చాలా చేసి దీన్ని అంతా చేసి గ్రావెల్ అదంతా చేసినాము. తర్వాత దీనిపైన రోడ్లన్నీ కూడా సుందరంగా వస్తాయి.
ప్లాట్స్ కూడా చాలా నీట్గా, తర్వాత సైజులు కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి. ఇది ఎలా అంటారు?
ఇది ప్లాన్ చేసేయడమే అలాగే చేసినటువంటి ఇది. ఇది ఒక్కొక్క ప్లాటు మనం 6 సెంట్లుగా వేసాము. దాంట్లో సగం కావాలన్నా 3 సెంట్స్ కావాలన్నా కూడా 3 సెంట్లు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
అంటే ఒక్కొక్కరు 3 సెంట్లు అయినా తీసుకోవచ్చు, అవకాశం. ఓకే.
అదే కాకుండా కొంతమంది బ్యాంకు వాళ్ళు మా దగ్గర అప్రోచ్ అయినారు. ప్లాట్లకు కూడా తీసుకోవడానికి వారికి ఏదైనా అమౌంట్ కావాల్సితే వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ ఉంటుంది, ఓ 10-15 లక్షలు అవుతుంది.
ఓకే.
వాళ్ళ దగ్గర 7 లక్షలు 8 లక్షలు ఉంటాయి. మిగిలినటువంటి 6 లక్షలు వాళ్ళు లోన్ ఇవ్వడానికి కూడా సమ్మతిస్తున్నారు. ఆ విషయం కూడా
అంటే ప్లాట్ పర్చేస్ కూడా లోన్ ఇవ్వస్తున్నారు.
పర్చేజ్ చేసుకోవడానికి కూడా వాళ్ళ యొక్క ల్యాండ్ డాక్యుమెంట్ పెట్టుకొని వాళ్లకు ఇచ్చేటువంటి సౌకర్యం కూడా ఇక్కడ ఉన్నది.
చాలా సంతోషం. మధ్యతరగతి కుటుంబాలకు ఈఎంఐ సదుపాయం కూడా ఉంది.
ఈఎంఐ సదుపాయం ఉంది. అలాగే ఇక్కడ ఇది అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి దీంట్లో హౌసింగ్ లోన్ కూడా చాలా తొందరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. మా దగ్గర ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువగా ఇల్లు సొంతంగా మేమే ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఎక్కువ మంది మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. సమీపం ఉంది, బాగా విశాలంగా ఉంది అనేటువంటిది. ఇదంటే కమర్షియల్గా ఒక తీసి పెట్టుకుందాం అనే దానికంటే కూడా ఎక్కువగా వాళ్ళే మా దగ్గరికి వస్తున్నటువంటి
అంటే వెంటనే ఇల్లు కట్టుకొని నిర్మాణం వెంటనే అవకాశం.
నిర్మాణం చేసుకొని అవకాశం ఉంది.
మరి భూమి సాయిల్ ఎలా అంటే ఎలా
భూమి సాయిలు మనకేం ఇబ్బంది ఏం లేదు. ఒక 6 ఫీట్లు 7 ఫీట్లు పోతేనే గట్టి సాయి తగులుతా ఉంది, ఇబ్బంది ఏం లేదు. తెల్లటి మురుసు పడుతుంది. మేము అంత చూసినప్పుడు దాంట్లో విషయమే ఉంది, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంటుంది.
మరి వాటర్ సదుపాయం ఎలా ఉందంటారు?
మేము ఎక్కడ వేసినా ఇప్పటికి 2-3 బోర్లు వేసాం ఇక్కడ, అన్నిట్లోనూ నీళ్లు పడ్డాయి. ఇక్కడ దాదాపుగా ఒక ఇంచున్నర నుంచి 2 ఇంచుల వరకు నీళ్లు వస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు మేము వేసినటువంటి, ఇప్పుడు అక్కడ సమీపంలోనే బోర్ వేసాం. అంతా ట్యాంక్ అంతా అరగంటలోనే వాటర్ ట్యాంక్ నిండిపోతుంది. నీళ్లు కూడా సఫిషియెంట్గా ఉన్నాయి ఈ ప్రాంతం, ఇబ్బంది ఏం లేదు.
అంటే మనకు వెంచర్లో కావాల్సినటువంటి ప్రజలకు అన్ని వసతులు కల్పిస్తున్నారు. అట్లాగే కుడా అప్రూవల్ ఉంది, లోన్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు.
మంచి గార్డెన్ గార్డెన్ బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం దాన్ని.
గార్డెన్ సదుపాయం.
దాదాపు ఎకరా 80 సెంట్లలో గార్డెన్ చేస్తాం.
పిల్లలు ఆడుకోవడానికి.
పిల్లలు ఆడుకోవడానికి. తర్వాత చెట్లు, పార్కు ఇవన్నీ కూడా దీంట్లో చేస్తాం. యూటిలిటీ కూడా ఉంటాయి. మంచి ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేస్తాం, దాని నుంచి సప్లైస్ ఉంటాయి.
సో ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేసి ప్రజలు పిల్లలు ఆడుకోవడానికి మరి మనకు 1 ఎకరా 60 సెంట్లలో మంచి పార్క్ అవకాశం కూడా కల్పిస్తున్నారు DRR వెంచర్ వారు.
ఇక్కడ చాలా మందికి నాన్ అప్రూవల్ లేఅవుట్స్ దానిలో పడే ఇబ్బంది దీంట్లో ఉండదు. మీరు అప్రూవల్ కావాలంటే జస్ట్ పంచాయతీ బోర్డుకు మీ హౌసింగ్ ప్లాన్ ఇస్తే చాలు, దానికి కావాల్సినటువంటి ఫీజులన్నీ కూడా మేమే ఇచ్చేసింటాం, గవర్నమెంట్ కట్టినాం కాబట్టి. మీరు ప్రత్యేకంగా దీనికోసం అని చెప్పి మళ్ళీ సపరేట్గా చలానా అవన్నీ కట్టాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఒక అప్రూవల్ ఫీజు మాత్రమే కట్టాలంతే దీంట్లో. అదర్వైజ్ ఎక్కడైనా నాన్ అప్రూవల్ దాంట్లో గిన తీసుకున్నప్పుడు అయితే చాలా ఫీజు వసూలు చేస్తారు వాళ్ళు. మళ్ళీ మన దగ్గర నుంచి అదంతా కూడా ఉండదు.
సపరేట్ గా మనము
ఒక్కొక్క ఇంటికి లక్ష, లక్షన్నర కూడా ఫీజు పడుతుంది మామూలుగా గిన సపరేట్ గా తీసుకొని పోతే వాళ్ళు. ఈ అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి దీంట్లో అవసరం లేదు.
మెయిన్ వెంటనే మనం ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి అనువైన ప్రదేశము DRR venture. ఇక్కడ అన్ని సకల సదుపాయాలతో మరి భద్రంగా, భరోసాగా, ఆహ్లాదకరంగా, సుందరంగా నిర్మాణం చేసి హాయిగా మీ సొంత ఇంటి కల సార్థకం చేసుకోండి అంటున్నారు DRR venture నుంచి దశరథ రామరెడ్డి గారు. నమస్తే.